ఆదికేశవ అయితే పాపను ఎత్తుక్కుంటూ అలా వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రౌడీలు అయితే ఆదికేశవకి ఎదురు పడతారు. ఇక ఆ రౌడీల చేతిలో పాప ఉంటుంది. ఇక పాపను చూసి అక్కడ ఉన్న ఆదికేశవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక బండి దిగి వాళ్ళని నిలదీసి అడుగుతూ ఉంటాడు. రే మీకు ఆ పాప ఎక్కడిదిరా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రౌడీలు అయితే రే వాడిని వేసేయండిరా అని చెప్పి ఒక రౌడీ చెప్తూ ఉంటాడు. దాంతో వాళ్ళైతే ఆదికేశవని కొట్టడానికి వెళ్తాడు. కొట్టడానికి వెళ్ళినా సరే వాళ్ళైతే ఆదికేశవ చేతిలో తన్నులు తింటారు. ఇక వాళ్ళు తన్నులు తినగానే ఇక పాప చేతిలో ఉన్న అతనిని కొట్టడానికి వస్తూ ఉంటాడు. ఇక పాపను లాక్కుంటాడు. ఇక పాపను లాక్కొని ఆదికేశవ అయితే రే ఏంట్రా మిమ్మల్ని ఎవరు పంపించారా, అయినా మీ చేతిలోనికి పాప ఎలా వచ్చిందిరా చెప్పండిరా అని చెప్పి ఆదికేశవ అంటూ ఉంటాడు. అయినా సరే వాళ్ళు చెప్పకుండా ఆ తన్నులు తింటూ ఉంటారు. అలా వాళ్ళైతే ఆదికేశవ కొడుతూ ఉంటే వాళ్ళు కాస్తూ ఉంటారు. ఇక పాపనైతే ఆదికేశవ లాక్కుంటాడు. లాక్కొని పాపని ఎత్తుకుంటాడు. ఎత్తుకొని ఇలా అడుగుతూ ఉంటాడు, రే ఏంట్రా ఈ పాపకి మీకు సంబంధం ఏంట్రా, ఈ పాపని తీసుకురమ్మని మీకు ఎవర్రా చెప్పారు, చెప్తావా లేదా అని చెప్పి పీక మీద అడుగేసి అంటూ ఉంటాడు. అయినా సరే అతను ఎంతకీ చెప్పకపోయేసరికి ఆదికేశవ అయితే ఈ పాపకు సంబంధించిన కుటుంబం ఎవరిదిరా, ఎక్కడ ఉంది, చెప్తావా లేదా, చెప్పకపోతే ఇప్పుడే నిన్ను చంపేస్తానని చెప్పి ఆదికేశవ అయితే అతనితో అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అతను చెప్తానన్నా చెప్తాను, మాకు ఈ పాపని తీసుకురమ్మని డబ్బులు ఇచ్చింది ఆ భానుమతి గారే అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే షాక్ అయిపోతాడు ఆదికేశవ.